రామకృష్ణపూర్లోని సాంఘిక సంక్షేమ హాస్టల్లో రాఖీ పండుగను పురస్కరించుకొని తమ్ముడికి రాఖీ కట్టిన విద్యార్థిని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేసి హాస్టల్ సిబ్బందిపై తప్పుడు ప్రచారాలు చేయొద్దని విద్యార్థినుల తండ్రి దాసరి ప్రవీణ్ కుమార్ కోరాడు. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం రామకృష్ణాపురం ఏరియాలోని సాంఘిక సంక్షేమ శాఖలో తన కూతుళ్ళు ఇద్దరు చదువుతున్నారని, నిన్న రాఖీ పండుగ పురస్కరించుకొని తన కుమారుణ్ణి తీసుకొని హాస్టల్కు వచ్చానని తెలిపాడు. ఇక అదే సమయానికి లేకపోవడం, మా అన్న ఆరోగ్యం బాగా లేకపోవడంతో తొందరపాటుగా కిటికీ నుండి తన కూతుళ్ల ద్వారా కుమారుడికి రాఖీ కట్టించాలని తెలిపారు. కానీ కొంతమంది సెల్ ఫోన్లో చిత్రీకరించి హాస్టల్ సిబ్బందిపై తప్పుడు ప్రచారం చేశారని అన్నారు. సమయం లేకపోవడంతోనే నేను కిటికీ నుండి తమ కూతురు ద్వారా రాఖీ కట్టించామని వారు తెలిపారు.
నా పేరు దాసరి ప్రవీణ్ కుమార్. మా పాప రామకృష్ణపూర్ హాస్టల్లో గురుకుల పాఠశాలలో దాసరి సహస్ర, అశ్విక ఇద్దరు చదువుతున్నారు. నిన్న వెళ్ళిన రాఖీ సందర్భంగా రాఖీ కట్టించుకోవడం జరిగింది. కాకపోతే ఏమిటంటే కొంచెం ముందుగా వెళ్ళేసరికి నేను కిటికీ దగ్గరికి వెళ్ళి దాన్ని రాఖీ కట్టించుకొని, నాకు కొంచెం అవసరం నిమిత్తం మా అన్నయ్యకు హెల్త్ బాగాలేదు కాబట్టి నాకు అర్జెంట్ పని ఉండడం వల్ల అక్కడ గేటు దగ్గర చాలామంది ఉన్నారు కాబట్టి పక్క నుండి కిటికీ దగ్గరికి వెళ్ళి కట్టించుకొని వెళ్ళడం జరిగింది. దాన్ని మన మీడియా మిత్రులు అందరూ దాన్ని ఫోటోలు, వీడియోలు చేసి చాలా వైరల్ చేయడం జరిగింది. దీనికి హాస్టల్ సిబ్బందికి మాత్రం ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.